కుత్బుల్లాపూర్ నిజాంపేట్ మధురానగర్ వజ్ర ప్రతీక్ అపార్ట్మెంట్ యజమానులు 2 సంవత్సరాల పోరాటం తెలంగాణ రెరా నెరవేర్చినందుకు చాలా సంతోషంగా ఉందని ప్లాట్స్ యజమానులు అన్నారు. కబ్జాకు గురైన మా వసతుల బ్లాక్ ను నివసిత సంఘానికి అప్పజెప్పాలని అనుకున్న కబ్జాకోరులకు బుద్ధి చెప్పి తెలంగాణ రెరా ద్వారా మాకు న్యాయం జరిపించినందుకు సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతున్నామని ప్లాట్స్ యజమానులు తెలిపారు.
నా పేరు రామకృష్ణ యనుముల. ఈ రాష్ట్ర సీఎం తెలంగాణ యనుముల రేవంత్ రెడ్డి గారి బలమైన నమ్మకంతో మాకున్న సమస్యల్ని కాపాడమని మేము రేరాలో కోర్టుకు వేసాము. దాని వివరాల్లోకి వెళ్తే మేము ఇక్కడ 3 సంవత్సరాల నుంచి ఇక్కడ యాజ్ ఎ ఫ్లాట్ ఓనర్స్గా ఇక్కడ వజ్ర ప్రతీక్ అపార్ట్మెంట్లో నివసిస్తున్నాము. మేము నివసించిన 1 ఇయర్ తర్వాత క్లబ్ హౌస్ కన్స్ట్రక్షన్ జరిగింది. మాకు బ్రోచర్లో 60,000 స్క్వేర్ ఫీట్ క్లబ్ హౌస్ ఇస్తామని చెప్పి ప్రామిస్ చేశారు. నిర్మించిన తర్వాత ground floor, first floor, second floor ఇది నిర్మాణ సంస్థకు చెందింది. మూడో ఫ్లోరు, నాలుగో ఫ్లోర్ మాత్రమే ఇక్కడ ఉన్న రెసిడెంట్స్కి చెందుతుందని చెప్పి చెప్పారు. మనకున్న బ్రోచర్లో 60,000 స్క్వేర్ ఫీట్ ఉందని చెప్పేసి మేము కూడా ఏమనుకున్నామంటే థర్డ్ ఫ్లోర్, ఫోర్త్ ఫ్లోర్లో 60,000 స్క్వేర్ ఫీట్ ఉందని అనుకున్నాము. బట్ అక్కడికి వెళ్ళి చూస్తే 20-25 వేల స్క్వేర్ ఫీట్ కన్నా ఎక్కువ లేదు. సో మేము 1 ఇయర్ సుదీర్ఘకాలంగా బిల్డర్ వజ్ర నిర్మాణ్ ప్రైవేట్ లిమిటెడ్ యజమానులతో చర్చలు జరిపాము. చర్చలు విఫలం అవ్వడంతో వాళ్ళకి విత్ their permission చెప్పిన తర్వాత మేము రేరాలో కేసు కంప్లైంట్ ఫైల్ చేయడం జరిగింది. కి యాజ్ ఏ మేనేజింగ్ కమిటీ అందరం వెళ్తున్నాము. మాకున్న సమస్యల్ని అక్కడ రేరా ప్యానల్కి వివరించాము. మాకు లీగల్ కౌన్సిల్ ప్రవీణ్ చల్లా గారు చాలా హెల్ప్ఫుల్గా ఈ ప్రాసెస్లో హెల్ప్ చేశారు. సో ఓవరాల్గా మేము 4 రిలీఫ్స్ అడిగాము ఈ ప్రాసెస్లో. ఈ 4 రిలీఫ్స్ ఏంటి అంటే, so RERA found the builder in violation of GO MS number 168 for failing to provide solar lighting and solar water heating system as required for high-rise buildings. So builder must install these system immediately. అలాగే ఈ వయలేషన్స్ చేసినందుకు గాను ఫైనాన్షియల్ పెనాల్టీ వేశారు. The penalty of ₹10,60,318 has been imposed on the builder for violating section 17 of the RERA Act. The builder must follow original approved plans without any deviations. So 4 రిలీఫ్స్కి 4 reliefs కూడా మనకి ఇచ్చారు. ఇప్పుడు మేము ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నామంటే మాకు ground plus 4 club house with convenience deed, title deed అసోసియేషన్కి transfer చేయమని ఇచ్చారు. అలాగే వీటికి ఎగ్జాంపుల్ జతపరుస్తున్నాం మేము ఇక్కడ. మన రేరా ప్యానల్ మెంబర్స్ రీసెంట్గా ఆర్టికల్స్ పబ్లిష్ చేశారు. చూడండి, క్లబ్ హౌస్ల కబ్జా, ఈ ఆర్టికల్ సాక్షి పేపర్లో డిసెంబర్లో వచ్చింది. Exactly 200% similar to our issue. ఇది మీకు ఈ కాపీ ఇస్తున్నాం. అలాగే ఇంకొక article, "Developers violate RERA norms." ఇందులో కూడా చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పడం జరిగింది, how developers are misusing the RERA Act and for the personal benefit అని చెప్పి క్రిస్టల్ క్లియర్ ఆర్టికల్లో రేరా, తెలంగాణ రేరా మెంబర్స్ చెప్పడం జరిగింది. ఈ ఆర్టికల్, న్యూస్ ఆర్టికల్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓపెన్ క్లబ్ హౌస్ ముందు వాల్, కాంపౌండ్ వాల్ బిల్డ్ చేయలేదు. వాళ్ళ commercial purpose, commercial benefit purpose, వాళ్ళ కమర్షియల్ వయబిలిటీ పర్పస్ కి వాళ్ళని తీసేశారు. మేము అది కూడా రేరాలో వేయడం జరిగింది. RERA instructed the builder to construct compound wall around club house facing 100 feet road to prevent unauthorized access, provide exclusive access to residents of community. So ఇక్కడ స్ట్రెస్ చేయాల్సిన పాయింట్ ఏంటంటే exclusive access to residents of gated community only. తర్వాత commercial sale. So the builder he strictly prohibited from selling or leasing the amenities block or any part to the third parties. మీరు అక్కడ కనుక చూస్తే బోర్డు, అమ్యూనిటీస్ బ్లాక్ లో పోర్షన్ అమ్మకానికి ఆర్ లీజ్ కు పెట్టడం జరిగింది. ఇది కూడా మేము రేరాలో ఫైట్ చేసాము. ఇది చట్టానికి విరుద్ధము అని చెప్పేసి తీర్పునిచ్చారు. అన్ని నాలుగుకి నాలుగు 100% రిలీఫ్ ప్రొవైడ్ చేస్తూ ఉత్తర్వులు, ఆర్డర్స్ జారీ చేసింది. ఈ ఆర్డర్లో సారాంశం ఏమిటి అంటే, amenities block and club house belongs to residents only. The entire G+4 amenities block is classified as common area and must be transferred to residents association Vajrapratik Flat Owners Cooperative Society. ఇది రెరా సెక్షన్ 17 ప్రకారము చెప్పబడింది. The illegal wall restricting access to the club house must be removed. ఏదైతే వాల్ ఇల్లీగల్ గా శాంక్షన్ ప్లాన్ లో లేనిది కన్స్ట్రక్షన్ చేశారో వాళ్ళు తీసేయమని చెప్పడం జరిగింది. అనేది exclusively use for enjoyment of allottees members only. బయటి వాళ్ళు ఇందులోకి రాకూడదు. ఎందుకొరకు అంటే టూ బెడ్రూమ్ వాళ్ళము 4,75,000 రూపాయలు అమ్యూనిటీస్ బ్లాక్ పే చేయడం జరిగింది. అలాగే త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ ఓనర్స్ 6,50,000 రూపాయలు మనకు అమ్యూనిటీస్ బ్లాక్ పే చేయడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ యాక్సెస్ రిస్ట్రిక్ట్ చేశారు మాకు లోపలికి వెళ్లకుండా. ఆ remove the wall prohibiting the entry of members of society in the ground floor, first floor, second floor of club house amenities block. అందరికీ యాక్సెస్ ఇవ్వమని చెప్పేసి మేము చెప్పాము.
దీంతో పాటు GO 168లో హై రైజ్ బిల్డింగ్కి solar systems, which is solar power supply for common areas, solar water heating system provide చేయమని చెప్పారు. మన అప్రూవల్ డాక్యుమెంట్లో కూడా ఉంది అది. దీనిపైన కూడా మేము రేరాకు వెళ్ళాము. ఫైనల్గా రేరా అన్ని వాదోపవాదాలు విన్న తర్వాత 2 బెడ్రూమ్ ఫ్లాట్ ఓనర్స్ మీ 2 అమౌంట్ పే చేసాము. 3 బెడ్రూమ్ ఫ్లాట్ ఓనర్స్ మీ అమ్యూనిటీస్కి అమౌంట్ పే చేసాము. మాకు 60,000 స్క్వేర్ ఫీట్ ఇస్తామని చెప్పి వాగ్దానం చేసి బ్రోచర్లో తర్వాత 2 ఫ్లోర్లు మాత్రమే ఇచ్చి మిగతా ఫ్లోర్లని ఆయన personal gain purpose, personal commercial and gain benefit purpose వాడుకోవడం జరిగింది. గత 3 సంవత్సరాల నుంచి రకరకాల బిజినెస్ వాళ్ళకి, ఎగ్జాంపుల్ విజేత కానీ, రూమ్స్ రెంట్ కానీ, తర్వాత కమర్షియల్ బిజినెస్ కానీ రెంట్కు ఇవ్వడం జరిగింది. ఆ రెంట్ కూడా మాకు రావడం లేదు సొసైటీకి. సో మా నెక్స్ట్ కోర్స్ ఆఫ్ ఫైట్ ఏంటి అంటే, మాకు club house ground to 4th floors as RERA order deliver చేశారు, ఇమీడియట్గా కన్వీనియన్స్ డీడ్ చేసి గ్రౌండ్ ప్లస్ 4 ఫ్లోర్స్ సొసైటీకి కన్వీనియన్స్ డీడ్ చేస్తూ అప్పచెప్పడం చేయమని కోరుకుంటున్నాము. అలాగే ఇప్పటి వరకు ఏదైతే రెంటల్ ఇన్కమ్ వచ్చిందో ఆ క్లబ్ హౌస్కి న్యాయపరంగా మాకు ట్రాన్స్ఫర్ చేయమని చెప్పేసి బిల్డర్ని వేడుకుంటున్నాము.
వజ్రప్రతీక్ ఫ్లాట్ ఓనర్స్ అసోసియేషన్ తరపు నుంచి మనం సుదీర్ఘ పోరాటం చేస్తున్నాము. ఈ క్లబ్ హౌస్ అనే విషయం మీద మనం మన క్లబ్ హౌస్ టాపిక్ మీద దగ్గర దగ్గర 2 సంవత్సరాల మీదే పోరాడుతున్నాం. మనకి సుమారుగా 2021-22 మధ్యలో ఈ క్లబ్ హౌస్ ఇష్యూ అనేది రావడం జరిగింది. మెయిన్ ప్రాబ్లం వచ్చి హెచ్ఎండిఏ ప్లాన్లో డీవియేషన్ ఉంది. మనకి కనిపిస్తున్న సి బ్లాక్ ఈ క్లబ్ హౌస్కి మధ్యలో ఉన్న డీవియేషన్ వాళ్ళ ఇదివరకు ఉండేదండి. అది మున్సిపల్ అథారిటీస్ వచ్చి డిస్ట్రక్ట్ చేశారు because it is against HMDA plan. ఆ తర్వాత అదేవిధంగా మన క్లబ్ హౌస్ ముందు చూసుకున్నట్టయితే ప్లాన్లో కూడా మనకి కన్స్ట్రక్షన్ వాల్ కన్స్ట్రక్ట్ చేయమని చెప్పారు. అది కూడా డీవియేషన్ ఉంది. సో అది కమర్షియల్ యాక్టివిటీస్కి ఇవ్వడం వల్ల మనకి అది the club house should be solely for the allottees, enjoyment of the allottees, not for the public usage. This was our main fight for the last 3 to 4 years. Okay, initial గా బిఎన్పిఎల్ టీంతో కూడా వజ్ర నిర్మాణ ప్రతీక్ కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళ బిల్డర్ టీంతో కూడా సంప్రదింపులు జరపడం జరిగింది. అయితే ఆ చర్చలు కొద్దిగా సఫలీకృతం కాకపోవడంతో మనం రేరాని అప్రోచ్ అవ్వడం జరిగింది సార్. ఆ రేరా తీర్పు కూడా మొన్న 12వ తారీఖు, మార్చి 12వ తారీఖున రిలీజ్ చేయడం జరిగింది. సో దాని అవుట్పుట్ ఏంటి, అది ఏం చెప్పారనేది మా రామకృష్ణ గారు చెప్తారు. మాకు రెసిడెంట్స్ మా వెన్నంటే ఉండి మాకు సపోర్ట్ చేసి అన్ని వేళ వాళ్ళు కూడా, మేము చాలా ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం ఈ ప్రయాణంలో. చెప్పకూడదు కానీ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సి వచ్చింది, మున్సిపల్ బాడీస్ చుట్టూ తిరగాల్సి వచ్చింది. ఇంత హర్డిల్స్ వచ్చినా కానీ రెసిడెంట్స్ సహాయం సహకారాలు లేనిదే మేము ఇది సాధించలేకపోయేవాళ్ళం. And on this moment I want to thank all the residents of Vajra Pratik Flat Owners Association. Thank you sir.
మేజర్ ఫస్ట్ కారణం ఏంటి అంటే, మేమందరం ఇక్కడ ఫ్లాట్లు కొనుక్కున్నాం. ఇది దగ్గర దగ్గర 9 ఎకరాల ప్రాజెక్ట్. 9 ఎకరాల ప్రాజెక్టులో దగ్గర దగ్గర 1080 ఫ్లాట్స్ అనేది కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. 8 బ్లాక్స్. 8 బ్లాక్స్లో ఇప్పుడు ఆల్రెడీ 6 బ్లాక్లు కంప్లీట్ అయినాయి. ఇంకొక 2 బ్లాక్స్ కంప్లీట్ కావాల్సి ఉంది. 6 బ్లాక్స్ కంప్లీట్ కాక ముందు 3 బ్లాకులు కంప్లీట్ చేశారు. 3 బ్లాకులు కొనుక్కునేటప్పుడు, ఆక్యుపై చేసేటప్పుడు ఎవరైనా మనం యాజ్ ఏ బయ్యర్గా అప్పుడు ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఖాళీ ఫ్లాట్ ఉంది, ఎంటీ ఫ్లాట్ ఉంది. ఎంటీ ఫ్లాట్ ఉన్నప్పుడు మనం కొనుక్కే ముందు ఒక బ్రోచర్ తీసుకొని, ఒక రేరాలో అప్రూవ్డ్ ప్రాజెక్ట్ కాబట్టి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకొని ఇక్కడ మనం వచ్చి ఒక ఫ్లాట్ కొనుక్కున్నాం. ఫ్లాట్ కొనుక్కున్న తర్వాత 2 ఇయర్స్ తర్వాత మనకు తెలిసింది ఏంటంటే, అన్ని కన్స్ట్రక్షన్ అయిపోయినా వచ్చి ఆక్యుపై చేసాం. ఆక్యుపై చేసిన తర్వాత వచ్చి తెలిసింది ఏంటంటే, క్లబ్ హౌస్ అనేది మీకు కాదు, G1-2 floors exclusive property of promoter or developer, only 4th floor 5th floor మాత్రమే అసోసియేషన్కి ఇస్తామని మనకు తెలిసింది. ఇది అసలు ఎట్లా చేస్తారు ఏంటి అని మనం వివరాల్లోకి వెళ్తే, శాంక్షన్ ప్లాన్ ఉన్నది హెచ్ఎండిఏ దీని ఈ మొత్తం ప్రాజెక్ట్కి.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.